మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సినీ ఇండస్ట్రీకి మంచి రోజులు వచ్చాయని చెప్పి చాలామంది సంతోషపడ్డారు. కానీ ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎంకి సినీ పెద్దలు భారీ షాక్ ఇచ్చారు. జూన్ నెలలో పవన్ గారి సినిమా రిలీజ్ ఉంది. వీళ్ళు సినీ పెద్దలు జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేశారు. ఒక్కసారి ఆలోచించండి, పవన్ గారి సినిమాకి సుమారు రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టి ఆ సినిమాలు నిర్మించడం జరిగింది. ఈరోజు ప్రొడ్యూసరు చాలా అంటే చాలా లాస్లో ఉన్నాడు. ఈ సినిమాని పోస్ట్ పోన్ చేయడం వల్ల ఒక లెక్కలో చూసుకుంటే ప్రొడ్యూసర్కి చాలా నష్టం. ఒక షాక్ ఏంటంటే ఈ సమ్మర్ టైంలో కానీ అనుకో పవన్ గారి సినిమాకి కలెక్షన్ ఇంకా బాగా వచ్చేది. బేసిక్గా పవన్ గారి సినిమా అది ఫ్లాప్ అయినా హిట్ అయినా కోట్లలో ప్రొడ్యూసర్ గారికి లాభం వస్తుంది. కానీ ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో హాలిడేస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పవన్ గారి సినిమాని మంచి టైం చూసుకొని వాళ్ళు రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ సినీ పెద్దల మటుకి దీన్ని వేరే కోణంగా ఆలోచించుకొని హఠాత్తుగా మేము థియేటర్లు బంద్ చేస్తామని చెప్పి తెలుగు రాష్ట్రాలకి ఒక షాకింగ్ న్యూస్ అప్డేట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గత ప్రభుత్వాన్ని పక్కన పెట్టండి, గత ప్రభుత్వం ఎలా చేసింది, సినీ పెద్దల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మనందరూ తెలుసు, మనందరూ చూసాం కూడా. గత ప్రభుత్వంలో వైఎస్ గారికి, జగన్ గారికి ఏ హీరోయినా నచ్చకపోతే, వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరన్నా సిద్ధాంతాలు పాటిస్తే వాళ్ళ సినిమా కనీసం మన ఆంధ్రాలో ఒక్క వారం రోజుల కంటే ఎక్కువ ఆడదు. ఆ వారం రోజులు ఆడింది అనుకో ఆ సినిమా, రోజు ఒక సినిమా టికెట్ ఎంత తెలుసా? బేసిక్గా ఇప్పుడు సుమారు వందల్లో ఉంటుంది ఇప్పుడైతే. అదే జగన్ గారి హయాంలో అయితే ఆ సినిమా అది ఎన్ని కోట్లు పెట్టి తీసినా సరే ఆ సినిమా టికెట్ వచ్చి ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, అదే పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక సినీ పెద్దలకి, ప్రొడ్యూసర్లకైనా, డిస్ట్రిబ్యూటర్లకైనా, థియేటర్ల యాజమాన్యాలకైనా మంచి జరగాలి, అందరూ బాగుండాలని చెప్పి ఒక పెద్ద పీఠం వేయడం జరిగింది. కానీ సినీ పెద్దల మటుకి కొన్ని వేరే వాళ్ళ సలహాలు మరి ఎలా పాటిస్తున్నారో మనకైతే తెలీదు, రాంగ్ రూట్లో వెళ్ళడం జరుగుతుంది. సినీ పెద్దలు రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు ఒక్కసారి కూడా కూటమి ప్రభుత్వాన్ని కలిసింది పాపాన్ని పోల. నామకే వాసిగా డిప్యూటీ సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు వచ్చి పవన్ గారిని కలవడం జరిగింది పిఠాపురం ఆయన ఆఫీస్ దగ్గర. ఆ తర్వాత బాబు గారిని ఇంకా సినీ పెద్దల్ని మీరు సినీ చైర్మన్లు ఎవరిని కూడా మీరు కలిసినట్టు దాఖలు లేవు.
మీకు ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. అలాంటి సమస్యలు మీరు ఏం చేయాలి? కూటమి ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చి చెప్పుకోవాలి. మీరు మీరు వివరించకుండా ఆ ఫిలిం ఛాంబర్లో మీ పాటికి మీరే మాట్లాడుకుంటూ మీరే కొన్ని నిర్ణయాలు తీసుకొని కొన్ని స్టేట్మెంట్లు ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు కానీ చూస్తే పవన్ గారు మూవీకి తెలుగు రాష్ట్రాల్లో పవన్ గారి అభిమానులు ఒక సందడి చేయాలని చెప్పి ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నాడు కొంతమంది అయితే ఫ్యాన్స్. కానీ ఈరోజు ఫ్యాన్స్ ఆశలు మొత్తం నిరాశలు చేశారు మీరు. దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు గారు, చిట్టిబాబు గారు, మీ అందరు తెలియదా? మీ అందరు తెలుసు కదా, పవన్ గారు మూవీ ఈ డేట్న ఈ రోజు రిలీజ్ చేస్తారని చెప్పి మీ అందరు చెప్పారు కదా. ఆల్రెడీ ముందే అందరికి అప్డేట్ వచ్చేసింది కదా. మీరు కావాలని చెప్పి పవన్ గారు మూవీకి ఆటంకం కలిగిస్తాం, అది ఎంతవరకు కరెక్ట్? పవన్ గారు అయినా సరే మీరు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు, థియేటర్లు బంద్ చేస్తాం, ఏదేమన్నా సరే మాకు సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీరు థియేటర్లు బంద్ చేస్తున్నా సరే, కానీ పవన్ గారు మటుకి సా సానుకూలంగా స్పందించి మీరు ఏ గిఫ్ట్ ఇచ్చినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆయన సానుకూలంగా రిప్లై ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, పవన్ గారు ఎన్నో కష్టాలు పడి అవమానాలు తట్టుకొని మీ సినీ ఇండస్ట్రీలోనే ఒక ఆర్టిస్ట్గా నిలబడి ఈరోజు రాజకీయ రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది. సో ఆయన టైం బాగుండి కష్టాలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు కాబట్టి ఈరోజు రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు. బహుశా మీ సినీ నిర్మాతలు కొంతమంది తట్టుకోలేక మీరు మీరే కొంతమంది ఒక నలుగురు గ్రూపులుగా చేరి ఈరోజు పవన్ గారి మూవీకి కొన్ని ఆటంకాలు సృష్టించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, చేయండి. జనసేన కార్యకర్తలు, పవన్ గారి వీర అభిమానులు మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఆ నలుగురు ఎవరు అనేది పవన్ గారు తెలుసు, పవన్ గారిని దేవుళ్ళ కొలిచే పవన్ గారి అభిమానులకు తెలుసు. అయినా సరే మిమ్మల్ని ఏమనకుండా మౌనంగా చూస్తున్నారంటే జనసేన కార్యకర్తలు వాళ్ళు ఎంత క్రమశిక్షణ గల ఒకసారి ఆలోచించుకోండి. ఒక మూవీ ఎన్నో కష్టాలు పడులు తీశారు ఈరోజు, దాన్ని రిలీజ్ చేసుకునే టయానికి మీరు కొన్ని ఆటంకాలు సృష్టించారంటే మీరు ఎంత తెలివిగల వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. సో మీ తెలివితేటలు ఇక సాగు. గతంలో మీరు చూసుకోండి, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు సినీ పెద్దలు కొంతమంది వెళ్ళి జగన్ గారిని కలవడం జరిగింది. మీరు జగన్ గారి ఇంట్లోకి వెళ్ళి కలిశారు. మీరు ఎక్కడ కారులో పోయి ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళారు ఒకసారి ఆలోచించారా? ఆ రోజు జగన్ గారు మీరు రిక్వెస్ట్గా సార్ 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 అని బతిలాడిన రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక మీకు అలాంటి పరిస్థితులు లేవు కదా. మిమ్మల్ని నేరుగా ఆఫీస్ లోపలికి తీసుకెళ్ళి ఆయన ఛాంబర్లో కూర్చోబెట్టి మీకు అన్ని మర్యాదలు చేస్తుంటే మీరు మంచి చేసే వాళ్ళని వ్యతిరేకిస్తూ చెడు చేసే వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ పోతున్నారు. అవసరమా? ఒక్కసారి ఆలోచించుకోండి. సినీ పెద్దలు, ప్రొడ్యూసర్లు మీరు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. ఎంతో మందిని బాధ పెట్టే కన్నా మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే ఎంతో బాగుంటుంది. ఏదేమన్నా సరే ఇది రాష్ట్ర డిప్యూటీ సీఎంకి ఎదురు దెబ్బ కొట్టాలని చెప్పి సినీ నిర్మాతలు పెద్ద ప్లాన్ ప్రకారంగా ముందుకు వచ్చారు. సో ఎవరెన్ని ప్లాన్లు చేసినా పవన్ గారు మూవీకి వచ్చే నష్టం అయితే లేదు. పవన్ గారు ఎంతో కష్టపడి తీసిన మూవీ, ఆయన రాజకీయాల్లోకి వచ్చినాక సినీ ఇండస్ట్రీకి కొంచెం దూరంగా ఉన్నాడు. అయినా సరే ఆయన్ని అభిమానించే ప్రేక్షకుల కోసం ఒక మూవీ తీయాలని చెప్పి ఆయన తీసిన మూవీ ఇది. ఆ మూవీకి కూడా మీరు అడ్డపడ్డారంటే మిమ్మల్ని తర్వాత గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క మూవీతో అయిపోదు. పవన్ గారు ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నా సరే మూవీ చేస్తాడైనా, కానీ మీరు చేసిన తప్పు మట్టుకి జన సైనికులు మర్చిపోరు. Okay, thank you.